ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. తండ్రి కర్దముడు వనవాసానికి వెళ్ళిన పిదప కపిలముని తల్లిని ప్రసన్నంగా ఉంచడం కోసం బిందు సరోవరం వద్ద ఉండసాగాడు. తల్లి కోరికపై కపిలముని బ్రహ్మ విద్య వల్ల సుఖదుఖాలు పూర్తిగా నశిస్తాయని చెప్తాడు. యోగి పుంగవుల యొక్క యోగము యొక్క గొప్పదనం గురించి చెప్తూ బ్రహ్మప్రాప్తి కోసం బంధాలు, లౌకిక విషయాల పట్ల ఆసక్తి, విషయ సుఖాల పట్ల విముక్తి కలిగి ఉండాలని చెప్తాడు. జీవుడికి జగత్తు మీద ఆసక్తి చూపించడం అనేది ఉరి వేసుకోవడం వంటిదని చెప్తాడు. ఆ ఆసక్తి సాధు పుంగవుల మీద చూపించాలని చెప్తాడు. ఇంకా సాధువుల యొక్క లక్షణాలు వివరంగా వివరిస్తాడు. ప్రకృతి గుణాలు సేవ చేస్తూ వైరాగ్యంతో సంపాదించిన జ్ఞానంతో, యోగ సాధనతో, నాకు సమర్పించిన భక్తితో ప్రాణులు ఈ దేహంలోనే నన్ను పొందుతారు అని, మోక్షం మీద కోరిక లేకపోయినా భక్తి ఉంటే అది ముక్తిని అందిస్తుందని, తీవ్రమైన భక్తి యోగంతో నాలో మనసును కేంద్రీకరించి ఆ మనసును నాలోనే స్థిరంగా ఉంచిన వారి మనసు ఎప్పుడూ చంచలం అవదని మొదలైన విషయాలు వివరంగా చెప్తాడు కపిల భగవానుడు తన తల్లి అయినటువంటి దేవహూతికి. ఇది నిన్నటి రోజున మనం వివరంగా విన్న విషయాలు. ఈరోజు సంక్షిప్తంగా జ్ఞాపకం చేసుకున్నాం. ఇక ఈరోజు శ్రీమద్ భాగవతంలోని తృతీయ స్కంధంలోని ఇరవై ఆరవ అధ్యాయం సాంఖ్యయోగ వివరణ. కపిల భగవానుడు తన తల్లి దేవహూతితో ఇలా చెప్తున్నాడు. ఓ మాత, ఇప్పుడు నేను తత్వాలను వేరువేరుగా వర్ణిస్తాను, విను. ఈ తత్వాలను వింటే పురుషుడు మాయ యొక్క గుణాల నుండి విముక్తుడవుతాడు. మనుషులకు కళ్యాణం చేసేది, హృదయాన్ని నిర్మలం చేసేది అయిన జ్ఞానాన్ని చెబుతాను. ఈ ఆత్మే పురుషుడు. అదే అన్నిటికన్నా ముందు ఉన్నది, అనాదిగా ఉన్నది, త్రిగుణాత్మకమైనది, మాయకు అందనిది, అంతర్యామి, ప్రకాశవంతమైనది. దానిలో కలిసిపోయే ఈ జగత్తు ప్రకాశిస్తుంది.
అందరికీ విభుడైన పరమాత్మ జీవాత్మ, దైవికమైన విష్ణువు, సూక్ష్మమైన అంటే కనబడని రూపం మరియు త్రిగుణాత్మకమైన మాయ ఏదైతే ఉందో అది ఏ కారణంగా లేకుండా తనంతట తనే ప్రాప్తించింది. అది తన కోరిక వల్ల తన లీలతోనే ప్రకటితమైంది. జ్ఞానంతో కప్పబడే గుణాలతో ఇంకా అనేక విధాలైన చాలా గుణాలతో సమానమైన రూపం కలది. మనుషులు మొదలైన చాలామంది విచిత్ర జీవులను సృజించినది అయిన మాయను చూసి ఆ పురుషుడు ఈ జగత్తులో జ్ఞానచేష్టలతో మోహితుడై తన స్వరూపాన్నే మరచిపోయి ఇదే నేను, ఇది నేను చేస్తాను అని ఆలోచించసాగాడు. అయినప్పటికీ ఈ పురుషుడు సాక్షి మాత్రమే. ఈ కారణం వల్ల అకర్త తనే ఆనందఘనుడైన ఈశ్వరుడు, తనే కర్తని అనే అభిమానంతో కర్మబంధాల్లో చిక్కుకుని ఎవరి అధీనంలో లేకుండా ఉన్న ఆ భోగాలలో పరాధీనుడై సుఖస్వరూప పరమాత్మ రూపమైన జీవుడికి ఈ జనన మరణాల ప్రవాహమైన సంసారం అంతా ప్రకృతికి పైనే ఉన్న పురుషుడే వీటన్నిటికీ కారణం అని నమ్మాలి. ఇదంతా విని దేవహూతి మళ్ళీ ఇలా అడిగింది, ఓ పురుషోత్తమ, ప్రకృతి సహజం అని తెలియాలి. పురుషుడి కార్యము, కారణము, ఇంద్రియాలు మరియు పురుషుడి లక్షణాలు, ఇంకా సత్తు అసత్తు అంటే స్థూల సూక్ష్మ రూపాల లక్షణాలు చెప్పు. ఇది విని కపిల భగవానుడు ఇలా చెప్పసాగాడు. ఓ మాత, ఇప్పుడు నేను చెప్పే ప్రధాన తత్వాలు కలదే ప్రకృతి అని తెలుసుకో. సత్వాది మూడు గుణాలతో ప్రకృతి సంపన్నం అవుతుంది. మరియు ఆ ప్రకృతి అవ్యక్తంగానే ఉంటూ సమస్త జగత్తు యొక్క కార్యాలకి కారణరూపంగా ఉంటుంది. అలాగే అది భేదం లేకుండా ఉండి మిగతా అన్ని విశేషాలకి ఆశ్రయంగా ఉంటుంది. ఇరవై నాలుగు తత్వాల సమూహమే ప్రాధానిక బ్రహ్మ అంటారు. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము ఇవి పంచమహాభూతాలు. గంధము, రసము, రూపము, స్పర్శ, శబ్దము ఇవి పంచతన్మాత్రలు. స్తోత్రము, త్వచ, నేత్రాలు, జిహ్వ, నాసిక, వాణి, వాక్కు, చేతులు, కాళ్ళు, అంగము, గుదము అని ఈ పది ఇంద్రియాలు మరియు మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము ఇవి నాలుగు అంతఃకరణాలు. నేను ముందే చెప్పినట్లుగా ఈ ఇరవై నాలుగు తత్వభేదాల సగుణ రూపమే బ్రహ్మ.
అంటే మాయ యొక్క స్థితియే ఇవన్నీ. ఇవి మాయ యొక్క ఇంకొక అవస్థ అయిన కాలం ఇరవై ఐదవ తత్వం. చాలామంది పురుషుడి యొక్క ప్రభావమే కాలం అంటారు. కాలం వలన ఏర్పడిన అహంకారం మూఢంగాను ఇంకా మాయ యొక్క వశంలో ఉండి పురుషుడికి ప్రాప్తిస్తుంది. ఓ మాత, దేంట్లో అయితే తత్వాది మూడు గుణాలు సమానంగా ఉంటాయో, ఏదైతే విశేషం లేనిదో, దేనితో అయితే మాయ చేష్ట చేస్తుందో దానిని భగవంతుడు అంటారు. అంటే ఈ భగవంతుడు అన్ని జీవుల లోపల పురుష రూపంలో విరాజిల్లుతున్నాడు. ఇంకా తన మాయతో కాలరూపంలో ఉన్న సేన బయట కూడా విరాజిల్లుతుందో అదే భగవంతుడు అని పిలువబడుతోంది. ఎప్పుడైతే భగవంతుడు జీవుల అదృష్టంతో క్షోభితుడవుతున్నాడో, అంటే మార్పులు చెందాడో, అప్పుడు ధర్మగుణం తన అవ్యక్తమైన స్థానరూపమైన ప్రకృతిలో తన చిదాభాసమైన వీర్యాన్ని ఉంచినప్పుడు దాని మాయతో హిరణ్మయమైన అంటే ప్రకాశవంతమైన మహత్తత్వం పుట్టింది. అప్పుడు తన లోపల ఉన్న విశ్వాన్ని ప్రకాశింపజేసేదైన ఆ నిర్వికార జగత్తు యొక్క అంకుర రూపమైన మహత్తత్వం తన తేజస్సుతో ఘోరమైన తమోగుణాన్ని కబళించేసింది. అప్పుడు కాలం, కర్మ, గుణము అనే ఈ మూడింటితో జగత్తుకు ఆది అయిన పరమాత్ముడు ఆ తత్వాల్లో ప్రవేశించాడు. అన్ని తత్వాల్లో భగవంతుడు ప్రవేశించినప్పుడు ఆ తత్వాలన్నీ క్షోభ పొంది ఒకటిగా కలిసిపోయి వాటిల్లోంచి ఒక చేతనమైన అండం ఉద్భవించింది. ఆ హిరణ్మయమైన అండకోశంలో పరమేశ్వరుడు ప్రవేశించి తన శక్తితో అనేకమైన రంధ్రాలు చేశాడు. ఈ అండకోశం అంటే విరాట్ పురుషుని ముఖంలో అగ్ని, నాసికలో గాలి, నేత్రాలలో సూర్యుడు, చెవులలో దిశలు, త్వచలో ఓషధులు, అంగంలో జలం, గుదలో మృత్యువు, చేతుల్లో ఇంద్రుడు, పాదాల్లో విష్ణువు, నాడులలో నదులు, కడుపులో సముద్రాలు మరియు హృదయంలో క్షేత్రజ్ఞుడైన ఈశ్వరుడు ఉన్నారు. ఆ అండకోశానికి అయిన రంధ్రాలే ఈ అవయవాలని గమనించాలి. ఆ విరాట్ పురుషుడిని క్షేత్రజ్ఞుడైన పరమాత్మ యోగంతో పుట్టినటువంటి బుద్ధితోటి, భక్తితోటి మరియు వైరాగ్యంతో జ్ఞానం ద్వారా ధ్యానం చెయ్యాలి. ఇది శ్రీమద్భాగవతంలో మూడో స్కంధంలో ఇరవై ఆరవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలో ఇరవై ఏడవ అధ్యాయం ప్రకృతి పురుషుడు వివేకంతో మోక్షాన్ని పొందే వర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.